నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా తానూరు మండలంలోని జరీబీ గ్రామంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు అలేఖ్యారెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వర్షాకాలంలో మాకు చాలా ఇబ్బందికరంగా ఈ వాగు మారుతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
డబ్బులు అమ్ముకుంటాడు సారావు. ఇంకా మేడం దాటింది, మేడం దాటింది.
అం- అందరికీ నమస్కారం. మేము జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాల ఝరీబీ పాఠశాల ఉపాధ్యాయులము. అట్లాగే ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు కూడా ఉన్నారు. అయితే మేము విన్నవించుకునేది ఏంటంటే, వ- రోజు వస్తున్నాం, టైంకి వస్తున్నాం, వెళ్తున్నాం. కానీ ఈ దారిలో ఉన్న చిన్న వాగు ఏదైతే ఉందో వర్షాకాలంలో చాలా ప్రాణాంతకంగా మారుతున్నది. ఒకవేళ వరదలు వస్తే, భారీ వర్షాలు వస్తే ఆ వాగుని దాటి రావడానికి మాకెన్నో వ్యయ ప్రయాసాలు అవుతున్నాయి. మా ప్రాణానికే ప్రమాదం ఉందని చెప్పేసి అర్థమైపోయింది. ఎందుకంటే మేము గత రెండు మూడు సంవత్సరాల నుంచి మేము ఝరీలో ప పని చేస్తున్నాము. వర్షాకాలం వచ్చిందంటే ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకొని, గుప్పెట్లో పెట్టుకొని రావాల్సి వస్తున్నది. కాబట్టి మా విన్నపం ఏంటంటే, ప్రభుత్వానికి కానీ ప్రభుత్వ ప్రతినిధులకు కానీ ఈ బ్రిడ్జ్ ఏదైతే ఉందో, ఆ, మన గ్రామస్తులు కోరినట్టు అయితే బ్రిడ్జ్ ఉందో ఆ చిన్న వాగు మీద, ఆ బ్రిడ్జ్ కట్టిస్తే మాకు మరింత సులభకరంగా ఉంటుంది, మాకు సౌలభ్యంగా ఉంటుంది. అట్లాగే మేము మరింత ఉత్సాహంగా వచ్చి మేము చెప్పగలుగుతాము. ఈ నె- నెల రోజులైతే, వర్షాకాలం నెల రోజులైతే మాకు పాఠాల మీద కంటే ఆ నీరు ఎప్పుడు వస్తుందా, మేము ఎప్పుడు పోవాలా, దాటగలుగుతామా లేదా అనేది మాకు సమస్యగా ఉంది. ప్రభుత్వం దీన్ని త్వరగా పరిష్కరించాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాము. Thank you.